మహాదేవ శ్రీమాత్రే నమః. టుడే టుమారో ప్రేక్షకులకు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మీకు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇందులో ఒక్కొక్క రాశికి సంబంధించి ఒక్కొక్క ఎపిసోడ్ ఉండడం జరుగుతున్నది. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటయ్యా అనుకుంటే, మీకంటూ ఒక లగ్నం అనేటువంటిది ఉంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఒకటి ఉంటుంది. దానిని ఆధారంగా చేసుకొని మాత్రమే జాతకాన్ని చూయించుకోవాలి. ఇది మనం చెప్తూ ఉన్నది గోచారం. ఖచ్చితంగా కూడా గ్రహాలు మారేటువంటి సందర్భంలో వచ్చేటువంటి పరిస్థితులు మాత్రమే చెప్పడం జరుగుతుంది. కనుక ఇది మీకు కేవలం ఒక twenty five to thirty five percent మందమే match అవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మ్యాచ్, ఫిఫ్టీ పర్సెంట్ కూడా మ్యాచ్ అవ్వదు. మరి sixty five percent to seventy five percent match అయ్యేది ఏమిటయ్యా అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం. కనుక ఇది ఒక్కటి అర్థం చేసుకొని ఈ యొక్క రాశి ఫలాలు వినాల్సిందిగా కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని తులారాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. వీరికి ఏదైనా కూడా ఒక లెక్క పత్రం ఉండాలండి, ఖచ్చితం అనేటువంటిది వీరికి అవసరం. ఇంకను వీరేమిటి అంటే వీరికి ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా న్యాయంగా కూడా లెక్క చెప్పేటువంటి వారు వీరు. ఒక పని మీద సమ్ అమౌంట్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా కూడా ఇంత మిగిలింది, ఇంత ఖర్చు అయ్యింది అని నిక్కాసుగా అయినటువంటి మనుషులు, నిక్కాసుగా ఉండేటువంటి వారు ఎవరయ్యా అంటే తులారాశి వారు ఖచ్చితంగా కూడా. మరి ఈ యొక్క తులారాశి వారికి కానీ వీరు ఏమిటి అంటే కొన్ని కొన్ని సందర్భాలలో కాస్త జాగ్రత్త వహించాలి. ఈ యొక్క సూర్యగ్రహము సంచరించేటువంటి సందర్భంలో సూర్యగ్రహము తులాలో నీచబడడం వలన కొన్ని కొన్ని సందర్భాలలో సూర్యుడు ప్రతి నెలలో కూడా మారడం ఖచ్చితంగా గమనీయం. కనుక ఈ మారేటువంటి సందర్భంలో తులాలోకి వచ్చినట్టు వచ్చేటువంటి సందర్భంలో ఒక పదిహేను రోజుల ముందు వచ్చాక ఒక వన్ మంత్, అటు పిమ్మట పదిహేను రోజుల ముందు, అంటే ఒక టూ మంత్స్ ఇంపాక్ట్ చూపెడతాడు వీరికి. కనుక బీ కేర్ఫుల్. మొత్తం మీద తులారాశి వారి యొక్క ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. మరి తులారాశి వారికి ఎట్లా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే మే ఒకటి నుండి సంవత్సరం వరకు కూడా అష్టమ స్థానమందున్నటువంటి గురువు లోహమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరం అంతా కూడా పంచమ స్థానమందు రజితమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరం అంతా కూడా షష్ఠ వ్యవస్థ వ్యయ స్థానములందు లోహమూర్తులుగాను సంచరిస్తూ ఉన్నారు. కనుక జాగ్రత్త వహించాలి. తులారాశి వారికి గురుడు వ్యయాన్ని సానుకూల మరియు ప్రతికూల ఫలితాలను ఇస్తాడు. అదేవిధంగా ఒకవైపు దీర్ఘాయుర్దాయము, అదేవిధంగా ఆరోగ్యము, తండ్రి నుండి సంక్రమించినటువంటి సంపద మరియు పరిశోధనలు వృద్ధి పథంలో నడుస్తుంటే మరోవైపు అప్పులు, అడ్డంకులు, విపత్తులు మరియు పుట్టుకతో పుట్టుకతో వచ్చినటువంటి లోపాల వలన ఇబ్బంది, పనిచేసే చోట తోటివారితో మీ ప్రవర్తన వలన వివాదాలు ఏర్పడేటువంటి పరిస్థితి. గతంలో తీసుకున్నటువంటి రుణాలకు త్వరిత గతిన అంటే సమయానికి ఇవ్వలేని సందర్భాలలో కాస్త మాటలు పడేటువంటి పరిస్థితి. జీవనంలో పురోగమనం చెందుటకు ఫలితాలున్నాయి. ఆధ్యాత్మిక విషయంలో మాత్రం పురోగతి కనబడుతూ ఉన్నది. విద్యార్థులకు చదువులో ఉన్నతిని సూచిస్తూ ఉన్నది. ధనం ఖర్చు చేసి ఇతర దేశాలకు వెళ్ళడం జరుగుతూ ఉంది, కాస్త జాగ్రత్త. మీకు రావాల్సిన డబ్బు విషయంలో న్యాయస్థానాలకు సంబంధించి ఆశ్రయించాల్సి వస్తుంది. అంటే మీరు ఎవరికో కొంత డబ్బు ఇచ్చి ఉన్నారు, గత కొంతకాలంగా వారు ఇస్తాను ఇస్తాను అన్నారు, ఇప్పటి వరకు ఇవ్వలేదు. కనుక ఈ సంవత్సరంలో కోర్టు దాకా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది, కనుక జాగ్రత్త. తరచూ ప్రయాణాలు, ఆర్థిక అస్థిరత్వం, ఆర్థికంగా అస్థిరత్వంగా ఉంది, కాస్త జాగ్రత్త. ఇంకను వ్యాపార విషయాల్లో ఆకస్మిక సంఘటనలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి. అష్టమ గురువు వలన ప్రతికూల ఫలితాలు ఎదుర్కొంటాయి. యోగ అభ్యాసము, ప్రయాణముల వలన లేదా ఇంకా నడక వలన ఏదైనా కూడా ఆరోగ్యము కాస్త క్షీణించేటువంటి పరిస్థితి ఉంది. కాస్త ఆరోగ్యానికి సంబంధించినటువంటి సూత్రాలు పాటించండి, మంచి ఫలితాలు ఉంటాయి. మరి ఇక్కడ పంచమ స్థానంలో శని వలన మనకు ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, దీని ప్రభావం వలన వృత్తి వ్యాపారాలు, కుటుంబ విద్యా విషయాలలో అపారమైనటువంటి వృద్ధి కలుగుతుంది. ఏది జరిగినా కూడా కాస్త ఆలస్యం అవుతుంది. పంచమ శని ఏమిటి అంటే ఆలస్యానికి కారకుడు. మరొకటి ఇక్కడ తులారాశి వారికి సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఖచ్చితంగా కూడా సంతానం కలుగుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇంకను ఏమిటి అనుకుంటే మనకు కుటుంబము, విద్యా విషయాలలో అపారమైనటువంటి వృద్ధి కలుగుతుంది. ఉద్యోగ విషయంలో ప్రమోషను, కొత్త ఉద్యోగము పొందడానికి అనుకూలమైనటువంటి సమయం. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో షష్టమ స్థానమందు ఉన్నటువంటి గురువు అష్టమ అష్టమ స్థానమందు ఉన్నటువంటి గురుడు వక్రధన వ్యయం వలన ఆరోగ్య సమస్యల విషయాలలో దృష్టి, అంటే హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడము. అంటే మేలో గురువు తొమ్మిదో స్థానానికి రావడం జరుగుతూ ఉన్నది. వీరికి ప్రజెంట్గా కూడా మీకు ఈ యొక్క గురుడు సప్తమ భావంలో ఉన్నాడు. మే తర్వాత అష్టమంలోకి రావడం జరుగుతున్నది. ఎవరికి? తులారాశి వారికి. కనుక అష్టమంలోకి గురువు రావడం వలన కాస్త అష్టమం ఏమిటి అంటే మనం ఇందాక చెప్పుకున్నటువంటి విధంగా అష్టమం అంటే కష్టం, కష్టాలు వాటిల్లేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ శనేశ్వరుడు కూడా తను ఉంటున్నటువంటి స్థానం నుండి మూడో స్థానాన్ని అంటే మీ సప్తమ భావాన్ని చూసేటువంటి సందర్భంలో తులారాశి వారి యొక్క భార్యలకు హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకను మీ యొక్క పార్ట్నర్స్ విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండాలి, గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది మొత్తం మీద ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి. ఇంకేమిటి అంటే చిత్తా నక్షత్రము, స్వాతి నక్షత్రము, ఆ విశాఖ నక్షత్రాలు ఒకటి రెండు మూడు పాదాలు ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి ఇందులో. కనుక ఇంకను ఏమిటయ్యా అనుకుంటే ఈ యొక్క తులారాశి వారికి రాహువు వీరికి చక్కగా కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితి. ఎందుకు అంటే ఆరో స్థానంలో ఉన్నందున ఆరో స్థానము అనేటువంటిది శత్రుస్థానము కనుక శత్రువుల నుండి విజయం పొందేటువంటి పరిస్థితి కనుక పోటీగా ఎవరైతే ఉంటారో వారి పోటీ పరీక్షలలో కానీ పోటీగా రాజకీయాలలో పోటీ తత్వంగా ఉండేటువంటి వారు కూడా తులారాశి వారు విజయం సాధించేటువంటి పరిస్థితి ఉంది. ఇంకను ఏమిటి అంటే కేతువు ట్వెల్త్ భావంలో ఉండడం వలన కాస్త పాములకు సంబంధించినటువంటి కలలో రావడము, అదేవిధంగా జరిగిపోయినటువంటి వారు కలలోకి రావడము, పాడుపడ్డ గుళ్ళు కావచ్చును, పాడుపడ్డటువంటి క్షేత్రాలు ఏవైనా కూడా మీకు కలలో కనబడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఎలాంటి ఆందోళన చెందవద్దు. మీ యొక్క ఇంటి దైవానికి చక్కగా కూడా ఈ సంవత్సరం మొత్తము కూడా అద్భుతమైనటువంటి పూజలు పునస్కారాలు చేసుకుంటా మీ యొక్క కులదైవానికి సంబంధించినటువంటి దర్శనాలు చేసుకోండి. మంచి ఫలితం ఉంది. మొత్తం మీద ఈ యొక్క తులారాశి వారికి ఆల్ the best. రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అమ్మవారి దయ మీకు ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను.